అందరికీ నమస్కారం మిత్రులారా. హార్ట్ అటాక్ దీని గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఈరోజు ఇంకో కొత్త విషయం గురించి మాట్లాడుకుంటాం. దాంట్లో హార్ట్ అటాక్ రావడానికి కారణాలంటే చాలా చాలా లిస్టు చెప్తాం మనం. ఇది ఉంది అది ఉంది అని చెప్పి చెప్తాం కదా. మొన్నే ఇప్పుడిప్పుడే మర్చిపోయి మళ్ళీ నార్మల్ లైఫ్లోకి అలవాటు పడుతున్నాం. ఒక దయ్యాన్ని గురించి మర్చిపోయాం. ఏం తెలుసా? కరోనా కదా. కరోనా అనేది వైరస్. హార్ట్ అటాక్ రావడానికి మీరు సన్నగున్నా, మీకు కొలెస్ట్రాల్ లేకపోయినా, మీకు ఎటువంటి స్ట్రెస్లు లేకపోయినా, అలాగే మీకు ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేకపోయినా, హెల్దీ లైఫ్ స్టైల్ ఉన్నా, మీరు మీ చుట్టూ ఉన్న వాళ్ళకి ఒక మోడల్, రోల్ మోడల్ లాగా ఒక లైఫ్ స్టైల్ ఎలా ఉండాలో చూపించాలి అని చెప్పి మీరు పొద్దున్నుంచి సాయంత్రం వరకు హెల్దీ లైఫ్ స్టైల్లో ఉన్నా మీకు హార్ట్ అటాక్ వస్తుంది. చూస్తూనే ఉన్నారు కదా, చాలా హెల్దీగా ఉంటారు మన చుట్టూ. కొంతమంది అసలు ఏమి బయట ఫుడ్డే తినరు, పొద్దున యోగా చేసుకుంటారు, పర్ఫెక్ట్ వెయిట్ ఉంటారు, స్ట్రెస్లు ఉండవు, ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉండదు. అసలు అటువంటి వ్యక్తులు సడన్గా హార్ట్ అటాక్తో పోతుంటారు. టెన్షన్లు స్ట్రెస్లు ఉన్నాయంటే అవి కూడా ఏముండవు, అయినా పోతుంటారు. కారణాలు ఏంటో తెలుసా? ఇన్ఫెక్షన్. మన బాడీలో వచ్చేటువంటి ఇన్ఫెక్షన్ వల్ల హార్ట్ అటాక్ వస్తుంది. రీసెంట్గా ఫిన్లాండ్ అండ్ బ్రిటన్ సైంటిస్టులు ఈ హార్ట్ అటాక్ మీద రీసెర్చ్ చేస్తున్నప్పుడు ఎక్కడైతే మనకు ఈ కొలెస్ట్రాల్ క్లాట్స్ ఉంటాయని చెప్పారో, అంటే బ్లడ్ వెజల్లో క్లాట్ లాగా వచ్చి ఉంటుంది, దీనివల్ల అయి ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు దాన్ని ఎందుకు అయింది ఇలా ఎందుకు అని చెప్పి దాని మీద చేసుకుంటూ వెళ్తే ఆ క్లాట్ లోపల ఒక మందమైన పొరలో బ్యాక్టీరియా ఉంది. బ్యాక్టీరియా అక్కడ నిద్రాణంగా ఉంటుందంట. అంటే ఎటువంటి యాక్టివిటీ లేకుండా ఉంటుంది. మామూలుగా ప్రతి దాంట్లో ఇదేంటి ఇలా కనిపించిందని చెప్పి వాళ్ళు కనిపించే ప్రతి, అంటే ఈ కొవ్వు గడ్డలు ఫామ్ అయ్యాయి, లేకపోతే ఈ కొలెస్ట్రాల్ గడ్డలు ఫామ్ అయ్యాయి, బ్లాకేజెస్ వచ్చాయని చెప్పి వాటిని రీసెర్చ్ చేస్తే ప్రతి దాంట్లో కూడా ఈ బ్యాక్టీరియా కనిపించడం షాక్, నిజంగా షాక్. ఈ బ్యాక్టీరియా ప్రతి దాంట్లో ఉంటుంది, కానీ అది ఎప్పుడు యాక్టివేట్ చేస్తుందో తెలియదు. మనం యాంటీబయాటిక్స్ వాడతాం కదా, యాంటీబయాటిక్స్ వాడితే బ్యాక్టీరియా వైరస్లు చచ్చిపోతాయి కదా అని మనం అనుకుంటాం కదా, ఏమి కాదు. ఈ కొలెస్ట్రాల్ లోపల ఉండేటువంటి, అంటే రక్తనాళాల్లో ఉండేటువంటి గడ్డల్లో లోపల ఉండేటువంటి బ్యాక్టీరియా మీద పనిచేసేటువంటి మందులు లేవు, యాంటీబయాటిక్ మందులు పనిచేయవు. కానీ దాన్ని స్టిమ్యులేట్ చేస్తాయంట ఏ ఒకటి. అంటే ముఖ్యంగా ఈ లైఫ్ స్టైల్ హ్యాబిట్స్, కొన్ని కొన్ని అలర్జిక్ సబ్స్టెన్సెస్, ఇవన్నీ స్ట్రెస్సు ఇటువంటివి వెళ్ళి కొన్నిసార్లు ఆ లోపల ఇన్యాక్టివ్ స్టేజ్లో ఉన్నటువంటి బ్యాక్టీరియాని యాక్టివ్ చేస్తాయంట. యాక్టివ్ కావడంతో అక్కడ ఉండేటువంటి కొలెస్ట్రాల్ గడ్డ పగిలిపోతుంది. పగిలిపోయి ఇంటర్నల్ బ్లీడింగ్ అయిపోయి దానివల్ల హార్ట్ అటాక్ వస్తుంది అని చెప్పి లేటెస్ట్ రీసెర్చ్ గురించి చెప్పారు. ఇక్కడ కన్ఫ్యూజన్, సైంటిస్టులకే కన్ఫ్యూజన్. అక్కడ ఫస్ట్ బ్యాక్టీరియా వచ్చి దాన్ని స్ప్రెడ్ కాకుండా ఉండడానికి మన బాడీలో ఉన్నటువంటి ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ వచ్చి దాన్ని అరెస్ట్ చేసింది. అంటే డాక్టర్లు రెండు విధాలుగా, సైంటిస్టులు రెండు రకాలుగా డివైడ్ అయిపోయారు అక్కడ. కొంతమంది ఏమో అది ప్రొటెక్టివ్ లేయర్ అంటారు. అంటే ముందు అక్కడ ఇన్ఫెక్షన్ అయింది, బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్, దాన్ని స్ప్రెడ్ కాకుండా ఉండడానికి కొలెస్ట్రాల్ వచ్చి డిపాజిట్ అయిపోయి దాన్ని గడ్డగట్టేటట్టు చేసింది, అది కొలెస్ట్రాల్ బ్లాక్ అది అని వాళ్ళు ఒకరంటారు. ఇంకొకరు ఏమంటారు, అక్కడ ఇన్ఫెక్షన్ అనేది పక్కన పెట్టి ముందు కొలెస్ట్రాల్ బ్లాక్ వచ్చింది, దాంట్లో వచ్చి ఈ బ్యాక్టీరియా చేరింది, మనకి ఇన్ఫెక్షన్స్ అవుతూ ఉంటాయి, ఆ ఇన్ఫెక్షన్స్ వెళ్ళి దాని లోపల కూర్చున్నాయి, పైన ఉంటే ఎక్కడైతే యాంటీబయాటిక్స్ మనల్ని డ్యామేజ్ చేస్తాయని చెప్పి లోపలికి వెళ్ళి కూర్చున్నాయి అని చెప్పి సైంటిస్టులు రెండు విధాలుగా వాదించుకుంటున్నారు. ఇప్పుడు ఆ బ్యాక్టీరియా ఏంటి తెలుసా? ఏదో ఈ కరోనా కరోనా కాదు, మన నోట్లో ఉండే బ్యాక్టీరియా అంట. అక్కడ మన నోట్లో బ్యాక్టీరియా ఉంటుంది, అందుకే సరిగ్గా పళ్ళు తోమకపోతే వాసన వస్తుంటుంది కదా. సో అటువంటి బ్యాక్టీరియా ఈ కొలెస్ట్రాల్ బ్లాకేజ్లో కనిపిస్తుంది. ఇది అక్కడికి ఎందుకు వెళ్ళింది, దేన్ని ఇన్ఫెక్ట్ చేయడానికి పోయింది, ఇంతకీ ఇప్పుడు అక్కడ కొలెస్ట్రాల్ బ్లాక్ అనేది మన బాడీ అంటే బ్లీడింగ్ కాకుండా రక్షించడానికి ఫామ్ అవుతుందా, లేకపోతే బ్లీడింగ్ చేయడానికి ఫామ్ అవుతుందా? పెద్ద కన్ఫ్యూజన్. మిత్రులారా, చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకు తెలిసింది చాలా తక్కువ, బాడీకి తెలిసింది చాలా ఎక్కువ. మనకు తెలియదు అసలు బాడీకి ఎంత తెలుసో మనకు తెలియదు. First of all healthy life style ఉండడం ఒక్కటే మార్గం, ఇన్ఫెక్షన్ కాకుండా చూసుకోవడమే మార్గం. కాబట్టి ఇది ఒక న్యూ డోర్ ఓపెన్ అయింది అనుకుంటాను. మళ్ళీ దీని మీద ఇంకా రీసెర్చ్ వర్క్ జరుగుతుంది. మరి ఎంతవరకు దాని గురించి, దానికి మళ్ళీ వచ్చేసారు కదా, మళ్ళీ కంపెనీలు దిగిపోయి, ఈ రిపోర్ట్ రాగానే కంపెనీలు దిగిపోయి దానికి వ్యాక్సిన్లు తయారు చేస్తారంట. బ్యాక్టీరియా లోపల ఉంటాయి, లోపల ఉన్న బ్యాక్టీరియాని అది ఫ్లేరప్ కాకుండా ఉండడానికి మేము వ్యాక్సిన్లు తయారు చేసేస్తామని చెప్పి ప్రాసెస్ స్టార్ట్ చేశారు. జాగ్రత్తగా ఉండండి, మళ్ళీ తొందరలో ఏవో వ్యాక్సిన్లు తెచ్చేస్తారు. వ్యాక్సిన్ తెచ్చేసి ఒక వ్యాక్సిన్ 2000 3000కి అమ్ముతారు.
బిజినెస్ చెప్పాను కదా, తన జాతిని తనే నాశనం చేసుకునే ఏకైక జాతి మానవ జాతి. అంతే, మనం ఒక దాంట్లో ఒక పార్ట్ నడుస్తూ ఉంటుంది. కానీ సరేనా, ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్న సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకు ఎటువంటి సమస్య ఉన్నా దానికి తగిన ట్రీట్మెంట్స్ తీసుకోవచ్చు. అదే రోజు మీరు కన్సల్ట్ అయిన రోజే ట్రీట్మెంట్ తీసుకుని ఒకరోజు ట్రీట్మెంట్ తీసుకుని వెళ్ళే అవకాశం కూడా సంజీవిని ఇప్పుడు ప్రొవైడ్ చేస్తుంది. అవకాశం ఉన్నవాళ్ళు వాడుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.